హాయ్ అండి, welcome to my channel Frankley Talks. ఈరోజు మనము strawberry Mojito తయారు చేసుకుందాము. సమ్మర్కి మనకి చాలా రీఫ్రెషింగ్గా ఉంటుందండి ఈ డ్రింక్, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ కూడా. ముందుగా మనము ఒక నిమ్మకాయని తీసుకొని సన్నగా స్లైసెస్లా కట్ చేసుకోవాలి. తర్వాత గ్లాస్ తీసుకొని ఈ స్లైసెస్ కొన్ని రెండు మూడు మనము ముందు గ్లాస్లో వేసుకోవాలి. తర్వాత కొన్ని పుదీనా ఆకులు కూడా వేసుకోవాలి. తర్వాత కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని ఒక చిన్న లెమన్ స్లైస్ ముందు జ్యూస్ పిండుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను కొంచెం షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ ప్లేస్లో మీరు సాల్ట్ కూడా వేసుకోవచ్చు, షుగర్ వద్దనుకున్న వాళ్ళు. నేను ఇక్కడ చిన్న టీ స్పూన్స్తో షుగర్ వేసుకున్నాను. తర్వాత స్ట్రాబెర్రీ సిరప్ వేసుకోవాలండి. ఇది మనకి బయట సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి ఒక గ్లాసులో. తర్వాత ఇక్కడ నేను సోడా వేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు డ్రింక్ కూడా వేసుకోవచ్చు, స్ప్రైట్ డ్రింక్ ఏదైనా వేసుకోవచ్చు. ఇలా సోడా వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా రీఫ్రెషింగ్గా ఉండే మన strawberry Mojito రెడీ అయిపోయింది. ఇది పుల్ల పుల్లగా కొంచెం స్వీట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Audio Jungle.